మిడిల్ క్లాస్ aquaticsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే monia కల్చర్ గురించి A to Z అనేది మనం మాట్లాడుకోబోతున్నాం. సో నా దగ్గర ఉన్న కస్టమర్స్ అందరూ కూడా చాలా ఇష్టంగా, చాలా నన్ను ట్రస్ట్ఫుల్గా, నన్ను బాగా నమ్మి నా దగ్గర ఈ లైఫ్ ఫుడ్స్ అనేది పర్చేస్ చేసుకుంటున్నారు. కానీ కాకపోతే వాళ్ళకి ఎవరికి కూడా దీని కల్చర్ అనేది ఎలా చేయాలనేది తెలుసుకోకుండా ముందే కొనేసుకుంటున్నారు. సో అలా కాకుండా ఉండాలి కాబట్టి ఇప్పుడు నేను వీడియో అనేది చేస్తున్నాను. మంచి వీడియో మొత్తం మీరు తీసుకున్నప్పుడు దాన్ని ఏ స్టెప్స్ ఫాలో చేసి ఇంత బాగా కల్చర్ అనేది ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియోలో చాలా బాగా చెప్పబోతున్నాను. సో మనం ఫస్ట్ తీసుకునేటప్పుడు మనం ట్యాంక్ నుంచి ఓల్డ్ వాటర్ అనేది కలెక్ట్ అనేది చేసుకోవాలి. మనం ట్యాంక్ క్లీన్ చేసుకునేటప్పుడు స్నైఫింగ్ అనేది పట్టుకుంటాం కదా, అంటే కింద ఉన్న చెత్త చెదారం అనేది తీసేస్తూ ఉంటాం కదా. సో ఆ వాటర్ని అయితే మనం పక్కగా అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనం monia కల్చర్ అనేది సగం మోయినా స్పైక్ అనేది ఉండాలి. సో ఇప్పుడు మనం ఒక టబ్ అనేది తీసుకోవాలి. కేవలం ఇలాంటి టబ్ మాత్రమే తీసుకోండి. మీరు ఎలాంటి టబ్ తీసుకున్నా సరే అవి వర్క్ అవ్వవు. సో బ్లాక్ కలర్ టబ్ ఇలాంటిది తీసుకోండి. సో దీంట్లో అయితే ఒక 50% ఈ యొక్క ఓల్డ్ వాటర్ అంటే మన ఫిష్ అనేది ఉంది కదా, నీళ్ళు మార్చాం. సో ఆ చెత్త చెదారం లేకుండా ఉత్తి వాటర్ అనేది వేసుకున్నాను ఒక 50%. అంటే మన యొక్క డబ్బాలో ఈ టబ్ ఉంది కదా, దానికి సగానికి ఈ సగాని దాంట్లో నేనైతే వేసుకున్నాను. సో దీంతో పాటు దీంట్లోకి ఫ్రెష్ వాటర్ మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, అదో 50% అయితే వేసుకోవాలి. అదో సగం ఇదో సగం. సో ఇప్పుడు ఇంకో లోటా కూడా వేస్తాను నేను, ఇంకో జగ్గు కూడా వేస్తాను. ఇదిగోండి. సో ఇప్పుడు నేను ఏం చేశాను, ఓల్డ్ వాటర్ ఒక సగం, ఫ్రెష్ వాటర్ ఒక సగం. సో దీన్ని ఒక 3 రోజులు ఇలా ఎండలో అయితే వదిలేయండి. సో ఇలా వదిలేయడం వల్ల దీంట్లో బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ 3 రోజుల తర్వాత, అంటే మీరు నా దగ్గర పర్చేస్ చేసుకుంటున్నారు ఆ డేట్ నాడు, అంటే నా దగ్గర డీల్ అయిపోయింది నేను పంపిస్తాను అంటాను కదా. సో అప్పుడు మీరు ఆ రోజు ఏం చేయాలంటే డీల్ అనేది కుదిరిన తర్వాత 2 గ్లాసులు అనేవి తీసుకోండి. మనం ఈస్ట్ని అయితే ఆ వాటర్లోకి యాడ్ అనేది చేసుకోవాలి. సో ఈస్ట్ అనేది బయట అనేది అమ్ముతారు, మీకు ఒకవేళ లేకపోతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. సో మనం స్టార్టింగ్ ఏం చేయాలంటే మనం చక్కెర అనేది వాడాలి ఇప్పుడు. ఎందుకంటే చక్కెర వాడడం వల్ల, అంటే షుగర్ వాడడం వల్ల, ఈ యొక్క మోయినా అనేది మన ఈ యొక్క ఈస్ట్ అయితే ఉంది కదా, ఆ ఈస్ట్ అనేది ఫర్టిలైజేషన్ ప్రాసెస్ అనేది అయ్యి మనకి మంచిగా పనిచేస్తుంది.
షుగర్ వల్ల మన యొక్క ఈస్ట్తో కలిపి వేయడం వల్ల మన monia కల్చర్ అనేది బాగా బూస్ట్ అవుతుంది. సో ఈ షుగర్ కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది ఎంత బాగా బూస్ట్ చేస్తుందో అంతలాగా క్రాష్ అనేది చేసేస్తుంది.
దానివల్ల బూస్ట్ అవుతుంది అన్నమాట, మనకి ఎక్కువ వస్తుంది బాగా.
సో మీరు సగం స్పూన్ కన్నా ఇంకో సగం స్పూన్.
సో ఈ షుగర్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మేము చూడండి ఎంత చిన్న క్వాంటిటీ అనేది వాడానో అంత చిన్న క్వాంటిటీ వాడాలి. సగం స్పూన్ కంటే ఇంకా సగం స్పూన్ అనేది వాడాలి. ఓ పడేసాను. సో వీడియో చేస్తూ కంగారులో అయితే మొత్తం పడేసాను. ఇక్కడ కొంచెం క్లీన్ అయితే చేయాలి.
మరి అలాగే ఉంటుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఈస్ట్ అయితే మనం ఇప్పుడు వేసుకోవాలి. ఎంత వేసుకోవాలంటే మనం ఏదైతే చక్కెర అనేది వేసుకున్నామో ఆ చక్కెర అనేది ఈ ఈస్ట్తో కవర్ అయిపోవాలి. ఈ ఈస్ట్ వేసిన తర్వాత ఆ చక్కెర అనేది మన కంటికి కనబడకూడదు అనమాట. అలాగా అది కవర్ అయ్యేంత వరకు మనం అయితే ఈస్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈస్ట్ ముందు మనం షుగర్ వేసుకున్నాం కదా, ఆ షుగర్ తర్వాత మనం ఇప్పుడు ఈస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు చూడండి, షుగర్ కనబడేంత వరకు మనమైతే ఈస్ట్ అనేది వేసుకున్నాం కదా, ఈ స్టెప్ అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడు మంచిగా దాన్ని మిక్స్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇందులో మీరు వేసుకుంటే మామూలు వాటర్ అంటే మీరు తాగే వాటర్ కానీ, లేదా ఫిషెస్ ఉండే వాటర్ కానీ, లేదా మీకు ఖాళీ ఉంటే గోరువెచ్చని వాటర్ అనేవి వేసుకొని ఇలాగా టీ తొరుపునట్టు తొరపండి. ఎందుకంటే కింద మనకైతే మిక్స్ అవ్వకుండా ఉండిపోతుంది కాబట్టి అది ఫుల్గా మిక్స్ అవ్వాలన్నమాట. దీనిలో పంచదార వేసాం కదా, ఆ పంచదార అనేది శుభ్రం కరగాలి, మొత్తం కరిగిపోవాలి. ఒక చిన్న ఖనిజం కూడా ఉండకూడదు. ఖనిజం ఉన్నదంటే ఖచ్చితంగా మన ఈస్ట్ అనేది ఏమాత్రం ఫర్టైల్ అనేది అవ్వదు. సో ఫర్మెంటేషన్ అనేది అవ్వాలంటే మనం ఖచ్చితంగా ఈ స్టెప్ అనేది ఫాలో చేయాలి. సో ఇప్పుడు వీడియో చేతితో చేసాం కాబట్టి ఒలిగిపోయింది. సో ఇలా వంపేసుకోకండి, అలా చేసే కొద్దీ మీకే వస్తుంది. సో ఇలాగా ఆ లోపల ఉన్న చక్కెర అనేది కరిగేంత వరకు ఇలా మీరు కలుపుతూనే ఉండాలి. ఇలాగా టీ తరుపునట్టు తరుపుతూనే ఉండండి. ఎంతోసేపు పట్టదో, ఒక 20 సెకండ్లు అయిపోద్ది. ఇదిగోండి చూసారా, ఇప్పుడు దీనిలో వేసి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం చక్కెర అనేది కరిగేంత వరకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అయిపోయింది కదా కలిపేయడం. ఇప్పుడు దీనిపైన బరువైన మూత అనేది ఏదో ఒకటి పెట్టుకోండి, ఎందుకంటే దీంట్లోంచి వచ్చే గ్యాసెస్ అనేవి బయటకు పోకూడదు. సో మనమైతే పైన అనేది పెట్టుకొని దీన్ని ఒక 2 గంటల వరకు డిస్టర్బ్ చేయకుండా పక్కన అనేది పెట్టేసుకోవాలి. సో ఇలా 2 గంటలు పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ పైన మీగడ అనేది ఫామ్ అయింది, మీరు గమనించారా? ఇదిగోండి పైన మీగడ. ఈ మీగడని అయితే మనం చేత్తో తీసేయండి. ఈ మీగడ అనేది మనకి ఏమాత్రం పనికిరాదు. ఒకవేళ ఉన్నా సరే పైన వైట్ కలర్ లేయర్ అనేది ఫామ్ అయిపోతుంది. సో అది ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఇదంతా కూడా పైన ఉన్న లేయర్ అనేది చేత్తో చాలా జాగ్రత్తగా తీయండి. ఒకవేళ అవ్వకపోతే మీరు ఏమైనా నెట్ సాయంగా తీసుకోవచ్చు. చేత్తో తీసుకుంటే కొంచెం అలవాటు ఉంటే తీసుకోండి, అలవాటు అనేది లేకపోతే నెట్తో సాయంతో అయితే తీసుకుని పక్కన పెట్టుకోండి. సో ఈసారి మళ్ళీ తొరపండి, ఎందుకంటే చివర్లో మిగిలిపోద్ది. ఇగో చూసారా, ఈస్ట్ అనేది కింద దిగిపోయింది. సో అలాగ ఉండకూడదు కాబట్టి మనకి మళ్ళీ 2 సార్లు తొరుపుకోండి. ఇలా తొరుపుకున్న తర్వాత మన ఈస్ట్ అనేది ఇప్పుడు మోయినాకి ఫీడ్ ఇచ్చుకోవడానికి రెడీగా అయితే ఉంది. సో ఇలాగైతే వేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మనం బయటికి తీసుకెళ్ళి మనం monia ట్యాంక్ అనేది సిద్ధం చేసాం కదా, అందులోకి అయితే యాడ్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ముందు నుంచి ఉన్న monia కల్చర్, దీంట్లోకి అయితే నేనైతే ఫీడింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు మన టబ్లోకి అయితే మనం చాలా కొంచెం క్వాంటిటీ అనేది వేసుకోవాలి. అది కూడా ఇలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. ఒక దిక్కున అలా వేసేయకుండా మొత్తం అంతా కూడా ఇలా తిప్పుతూ తిప్పుతూ వేసుకోండి. అది కూడా కొంచెం వేసుకోండి. నేను చూడండి, ఎంత టబ్ అయినా ఇంత వాటర్ అయినా కొంచెమే వేసుకున్నాను. ఇలా కొంచెం వేసుకొని నేను అంటే ఆర్డర్ పంపుతాను కదా, అప్పటి వరకు వేచి ఉండండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే నేనైతే నా దగ్గర ఆల్రెడీ కల్చర్ ఉంది కదా, సో దాన్ని తీసుకుని నేను ఆ కొత్త ట్యాంక్లోకి అయితే మార్చుకుంటున్నాను. సో ఒక నెట్ అనేది నేను తయారు చేశాను చూడండి, ఇదిగోండి. సో నెట్ అనేది తయారు చేసుకున్నాను నేను ఒక క్లాత్ విధంతో. సో మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. ఒకవేళ మీకు తయారు చేయడం రాకపోతే నాకు చెప్పండి, నేనైతే తయారు చేసి మీకు మోయినా ఇచ్చినప్పుడే ఇస్తాను మీకు. సో ఇదిగోండి, నేను కలెక్ట్ చేసుకుని చూసారు కదా, ఇంత చిన్న క్వాంటిటీ అనేది మీకు సరిపోతుంది కల్చర్ అనేది అవ్వడానికి. ఎక్కువ కల్చర్ అనేది తీసుకోవాలి బ్రో, ఎక్కువ కల్చర్ కావాలి, ఎక్కువ కల్చర్ కావాలని అడుగుతున్నారు. ఏం చేస్తారు బ్రో, మీరైనా తింటారా? లేదు కదా. మోయినా అనేది ఒక్కటున్నా సరే మీరైతే కల్చర్ అనేది చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చేసి వీడియో కూడా చేశాను ఒక దాంతో. సో ఇలా మనం 3 రోజుల వరకు ఏ మాత్రం కదపకుండా పెట్టాలండి. ఎంత మోయినా వచ్చినా సరే 3 రోజుల వరకు దాన్ని మనం చక్కగా రోజు ఈస్ట్ అనేది ఫీడ్ చేసుకోవాలి. రోజు కంపల్సరీ ఇవ్వాలి, లేకపోతే క్రాష్ అయిపోతుంది. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ అనేది ఉంటే కింద కమెంట్లో అనేది పేస్ట్ అనేది చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, వాటికి సమాధానం చెప్తాను. ఈ వీడియో గైస్ ప్లీజ్ లైక్ చేయండి. ఆగండి ఆగండి,
ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.